ఈ పాట మేము చిట్టూరి రాధగారి పాట విని నేర్చుకున్నాము. ఈ పాట రచన సంగీతం రాధగారి తల్లిగారైన ద్విభాషం సీతాదేవి గారు రచించారు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో షూట్ చేశాము ఈ సాంగ్ని. మీకు ఈ పాట విని నచ్చినట్టయితే please like, share and comment. Thank you.
అలుక చెందకమ్మ లక్ష్మీ అలుక మానవమ్మ, అలుక చెందకమ్మ లక్ష్మీ అలుక మానవమ్మ, అలుక చెందిన నిన్ను అలరింపలేనమ్మ, అలుక చెందిన నిన్ను అలరింపలేనమ్మ, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ. నీవే పతియు నీవే గతియు నీవే సర్వమంటి, నీవే పతియు నీవే గతియు నీవే సర్వమంటి, నీ పాదములే నమ్మి సేవ చేయుచుంటి, నీ పాదములే నమ్మి సేవ చేయుచుంటి, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ. శ్రీపతిని శ్రీదేవిని సేవింపరాగా, శ్రీపతిని శ్రీదేవిని సేవింపరాగా, కనులు రెండు చాలవమ్మ జ్ఞానమిమ్మ నాకు, కనులు రెండు చాలవమ్మ జ్ఞానమిమ్మ నాకు, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ. సర్వశక్తికారిణి సర్వాంతరూపిణి, సర్వశక్తికారిణి సర్వాంతరూపిణి, శక్తి లేని సీత మనసు సేద తీర్చమంటిని, శక్తి లేని సీత మనసు సేద తీర్చమంటిని, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ, అలుక చెందిన నిన్ను అలరింపలేనమ్మ, అలుక చెందిన నిన్ను అలరింపలేనమ్మ, అలుక చెందకమ్మ లక్ష్మి అలుక మానవమ్మ, అలుక మానవమ్మ, అలుక మానవమ్మ.
హాయ్ శ్రీలక్ష్మి, ఇవాళ తన షాప్లోనేనండి మేము ఈ పాట షూట్ చేసింది. వాళ్ళ షాప్లో చాలా చాలా మంచి బ్రాస్ కలెక్షన్ ఉంది. ఈ అష్టలక్ష్మి సెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. గణపయ్య చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. ఇంకా చాలా బ్రాస్ ఐటమ్ ఉంది, ఒకదాన్ని మించి ఇంకోటి ఉంటుంది. ఈ పొన్న చెట్టు కింద కృష్ణయ్య విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. దీపాలు, ఈ రాధాకృష్ణుల విగ్రహం అయితే హైలైట్. ఈ బ్రాస్ లిడ్ ఉన్న గిన్నె చూడండి ఎంతో బాగుంది. మీకు ఏ ఐటమ్ అన్నా నచ్చినట్టయితే అది మీరు మెన్షన్ చేస్తూ తనకి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.